బడ్జెట్ చాలా అవసరం. అవన్నీ కూడా ఇందులో రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఒక పక్క షార్ట్ టర్మే కాకుండా medium term, long term sustainability దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ తయారు చేశారు. దీనికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎప్పుడైతే వెల్త్ క్రియేట్ చేస్తామో, వెల్త్ క్రియేషన్ వల్ల ఆటోమేటిక్గా లివింగ్ స్టాండర్డ్స్ పెరుగుతాయి. అందుకే ఈ బడ్జెట్లో మనం చూస్తే మెరుగైన లివబుల్ కండిషన్స్ రావడానికి, is of living కోసం ఇది దోహదం చేసే విధంగా వచ్చింది. అన్ని ప్రాంతాలు లేకపోతే అందరు ప్రజలు కూడా అభివృద్ధి చేయడం కోసం దోహదం చేసే బడ్జెట్ ఈ బడ్జెట్. ఇంకొక పక్కన మన రాష్ట్రానికి వస్తే ఇప్పుడు తీసుకున్న నిర్ణయాల వల్ల 3 హై స్పీడ్ రైల్ కారిడార్స్ వస్తున్నాయి. ఒకటి హైదరాబాద్ బెంగళూరు, అనంతపూర్ కర్నూలు కవర్ అవుతుంది. ఒక పక్కన హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ చెన్నై వచ్చినప్పుడు అమరావతి, తిరుపతి, చెన్నైకి వెళ్తుంది. ఈ రెండు వచ్చినప్పుడు ఒక పక్క అవన్నీ వచ్చినప్పుడు ఇంకొక పక్క అప్ టు తిరుపతి వరకు కవర్ అవుతుంది. మూడోది బెంగళూరు చెన్నై, అది కూడా యాజ్ ఆన్ టుడే నేరుగా పలమనేరు, చిత్తూరు. రాబోయే రోజుల్లో we are requesting them connect Tirupati, then it will go to Chennai. కానీ ఏ విధంగా కనెక్ట్ చేస్తే చూడాలి, అది కూడా ఒక పక్క. అంటే 3 కారిడార్లు కూడా ఆంధ్రప్రదేశ్ని ఎక్కువగా కవర్ చేసే పరిస్థితి వస్తుంది. దీనివల్ల ఫాస్ట్ ట్రైన్స్ వస్తే ఈ 4 సిటీస్ 5 కోట్ల జనాభా, అమరావతి, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ఇది ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక డైనమిక్ జోన్గా తయారవుతుంది. ఎక్కడికి పోవాలన్నా ఈజీ అవుతుంది, అది కూడా దోహదం చేస్తుంది. ఇంకొక పక్క రాబోయే రోజుల్లో డెడికేటెడ్ రేర్ ఎర్త్ కారిడార్, ఇది ఆంధ్రప్రదేశ్ కూడా ఇంక్లూడ్ చేశారు. ఇప్పుడు ఏదైతే రేర్ ఎర్త్ ఉందో ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో మన దగ్గర బీచ్ శాండ్ ఉంది, ఇంకా వేరియస్ మినరల్స్ ఉన్నాయి. ఇవన్నీ ఉపయోగించుకొని అనేకమైనటువంటి డిఫెన్స్ కావాల్సినవి కానీ, అటామిక్ ఎనర్జీకి కానీ, ఇంకా అనేక రకాలుగా మన మిగిలినటువంటి సోలార్ ప్యానెల్స్ కానీ, క్రిటికల్ ఎలక్ట్రానిక్స్కి ఇది దోహదం చేసే పరిస్థితి వస్తుంది. అది కూడా ఒక పెద్ద శుభ పరిణామం. ఇది మన రాష్ట్రానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకొక పక్క ISM 2.0 దీనివల్ల సెమీ కండక్టర్ పెద్ద దోహదం చేస్తుంది. 40,000 కోట్ల రూపాయలు పెట్టారు. ఇది టెక్నాలజీకి పెద్ద పీట వేసినట్టు అవుతుంది. టెక్నాలజీలో మనం ముందుకు పోతున్నాం. Semiconductor is very crucial. దీనికోసం 2.0 తీసుకొచ్చారు. ఇంకొక పక్కన టెక్స్టైల్ సెక్టర్కి ఊతమిచ్చారు.
मैंने सोचा था कि वैसा ही होगा, नर्सरी में होगा, मगर रेसिडेंट में ओ my God बहुत अच्छा लगा।
हम जस्ट रिफ्रेशमेंट ले रहे थे, अचानक वो आ गए। जस्ट हम एक सरप्राइज हो गए कि वाह ये आ गए।
यार ठंड लग रही है अभी।
मिलने के एक्साइटमेंट में सब भूल गए।
थक जाए इतना हंसना।
ఇవన్నీ కానీ వస్తే చాలా వరకు మనకు ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. ఈ ప్రోత్సాహాన్ని కూడా నేను అభినందిస్తున్నా. ఇంకో పక్క tax incentives for data centers 2047 వరకు పెట్టారు. ట్యాక్స్ ఇన్సెంటివ్స్ డేటా సెంటర్కి వస్తే ఒక్కసారి డేటా సెంటర్కి ఇండియా ఒక హబ్గా తయారవుతుంది. ఇప్పుడే మనకు విశాఖపట్నం 5-6 మినిమం 10 గిగావాట్ కెపాసిటీ డేటా సెంటర్స్ ముందుకు వచ్చారు. అన్ని ఇవ్వలేము, ఎన్ని ఇవ్వగలుగుతాం వర్కౌట్ చేసుకుంటున్నాం. దీనికి పవర్ అవసరం ఉంటుంది. అదే మరి మనకు చాలా ఎంప్లాయ్మెంట్. ఒకసారి డేటా సెంటర్ వస్తే ఏఐ వస్తుంది. ఏఐ వస్తే it is a game changer. అందుకే ఈరోజు ఏఐ యూనివర్సిటీ కూడా తొందరలోనే స్టార్ట్ చేస్తాం. ఎన్విడియా మిగిలిన అందరితో మాట్లాడి హైదరాబాద్లో ఉండే ఐఎస్బి మోడల్లో దాన్ని ఒక అటానమస్ బాడీ కింద దాన్ని తయారు చేస్తాం. One of the best AI university I can say. ఆ యూనివర్సిటీ కూడా ఏఐ లివింగ్ ల్యాబ్స్ దీన్ని కూడా తొందరలోనే ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం. అప్పుడు నేను చూశాను ఇక్కడ కుప్పంలో 7వ తరగతి చదివే ఒక అబ్బాయి ఒక ఏఐ టూల్ ఉపయోగించి మీరు పోయి నిలబడుకుంటే మీ ఫేషియల్ రికగ్నిషన్ తీసుకొని మీ బీపీ ఎంత ఉంది, షుగర్ ఎంత ఉంది, హార్ట్ బీట్ ఎంత ఉంది, మొత్తం వేరియస్ పారామీటర్స్ రీడ్ చేసేస్తున్నాడు. మీ హార్ట్ కండిషన్ ఏంటి, హార్ట్ హెల్త్ ఏంటి, అవన్నీ రీడ్ చేసే పరిస్థితికి 7వ తరగతి చదువుకొని కుర్రాడు. మన పిల్లల్ని కానీ మనం ఎంకరేజ్ చేస్తే రేపు రాబోయే రోజుల్లో ఆల్గరిథమ్స్ రాయడం అనేది వీళ్లకు చాలా ఈజీ అయిపోతా ఉంది. ఇప్పుడు మనం చాలా ఎక్విప్మెంట్ తయారు చేస్తున్నాం, అవన్నింటికి రీప్లేస్మెంట్ ఏఐగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. అందుకే నేను ఒక పిలిపిచ్చాను, రాష్ట్రం మొత్తం ఏఐ వాడండి, లేకపోతే ఏఐ యూస్ కేసెస్ ప్రిపేర్ చేయండి. దానికి శాండ్ బాక్స్ కూడా పెట్టి పెద్ద ఎత్తున ముందుకు పోతున్నాం. దీంట్లో డేటా సెంటర్స్ పెద్ద ఎత్తున ఉపయోగపడతాయి. ఇంకొక పక్కన సపోర్ట్ ఫర్ టూరిజం కింద అరకు రీజియన్ ఒక హబ్ని తీసుకొని చేస్తున్నారు. దాన్ని కూడా స్వాగతం పలుకుతున్నా. రెండోది పులికాట్ లేక్. ఇక్కడ ఫ్లెమింగో ఫెస్టివల్స్ మనం పెడుతున్నాం. One of the most beautiful place. ఈ బర్డ్స్, రేర్ బర్డ్స్ అతిథులుగా వస్తూ ఉంటాయి, మన గెస్ట్లుగా వస్తాయి, కొన్ని రోజులు మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ సీజన్లో ఆ ఫ్లెమింగో ఫెస్టివల్ అన్నది బ్యూటిఫుల్ ఫెస్టివల్. దాన్ని కూడా మనం ఉపయోగించుకుంటే పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. ఇవన్నీ ఉపయోగించుకోవడమే కాకుండా ఈరోజు logistics hub for the east, coastal cargo, inland waterways, freight corridor, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున పెద్ద పెట్టేస్తున్నారు. నేను కూడా ఎప్పటి నుంచి ఇది మాట్లాడుతున్నాను. ఏదైతే సీ కోస్ట్ నుంచి ఈస్ట్ వెస్ట్ కారిడార్ మనకుండేది సౌత్ నార్త్ సౌత్ ఉంది. ఇచ్చాపురం నుంచి ప్రారంభిస్తే చెన్నై వరకు, నార్త్ నుంచి సౌత్ వరకు ఒక కారిడార్ వస్తుంది. 1000 కిలోమీటర్ల సీ కోస్ట్ ఉండే కారిడార్. దీనికి నేను ఎన్నోసార్లు చెప్పింది, ఎవ్రీ 50 కిలోమీటర్స్ ఒక పోర్ట్, దగ్గర దగ్గర 20 పోర్ట్లు వస్తాయి. Hub and spoke model. అక్కడి నుంచి ఇంటర్ల్యాండ్కి తీసుకెళ్ళాలి. అంటే మనం ఈస్ట్లో ఉన్నాం, దీన్ని వెస్ట్కి తీసుకెళ్ళాలి. వెస్ట్ అనే కొందికి బెంగళూరు, లేకపోతే పైకి ఇంటర్ల్యాండ్కి పోయే కొందికి తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఇవన్నీ తీసుకపోతే ఆంధ్రప్రదేశ్ పోర్ట్స్ అన్నిటికి కూడా ఫ్యూచర్ is ఒక ఈస్ట్ కోస్ట్లో ఒక హబ్గా తయారవుతుంది. దానికి ఊతం ఇచ్చే విధంగా ఈ బడ్జెట్ ఉంది. First time they are talking logistics hub. ఇది వెరీ ఇంపార్టెంట్. దీన్ని ఎప్పుడో ప్రారంభించాం. అందుకే లాజిస్టిక్స్ డిపార్ట్మెంట్ ఒకటి పెట్టుకున్నాం. దానికి డబ్బులు కూడా మొబిలైజ్ చేయడానికి ముందుకు పోతున్నాం. రెండోది సిటీ అగ్లామరేషన్స్, గ్రోత్ సెంటర్స్. ఈరోజు 3 సిటీస్ని మనం ఐడెంటిఫై చేశాం. విశాఖపట్నం గ్రోత్ రీజియన్, అదే మరిగా తిరుపతి ఎకనామిక్ రీజియన్, ఇంకొక పక్కన అమరావతి ఎకనామిక్ రీజియన్. ఈ 3 రీజియన్స్ పెట్టుకొని ఆ సిటీస్ అన్ని కూడా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ సిటీస్గా తయారు చేయడానికి health, education, tourism and creativity ఇవన్నిటికి పెద్ద పేటేసాం. దీనికి ఇది ఒకటి దోహదం చేస్తుంది, city agglomerations and growth centres తయారు చేయడానికి. ఇంకొక పక్కన building industries the future, electronics, ISM, rare earth corridors, chemical parks, container manufacturing.
ఏదైతే నేను మాట్లాడుతున్నానో లాజిస్టిక్స్ హబ్స్కి container manufacturing is very important. Containers కానీ ఒకసారి తయారు చేసుకుంటే సోర్స్ ప్లేస్ నుంచి డెస్టినేషన్ వరకు కంటైనర్లు వెళ్ళిపోతాయి. ఇది ఓన్లీ ఎక్స్చేంజ్ ఉంటాయి. ఇప్పుడంతా ఒక దగ్గర రావడం, మళ్ళా కన్సాలిడేట్ కావడం, మళ్ళా కన్సాలిడేట్ కావడం, భారీ ఎత్తున ఇన్ఎఫిషియన్సీ ఉంది. మనం ఇప్పటికే స్పేస్ సిటీ పెట్టాం, డ్రోన్ సిటీ పెట్టాం, ఎలక్ట్రానిక్ సిటీ పెడుతున్నాం, ఏరోస్పేస్ సిటీకి పోతున్నాం. అదే మరిగా కెమికల్ పార్క్ ఇప్పటికే స్టార్ట్ చేశాం. ఇంకో పక్క container manufacturing, rare earth corridors కూడా తయారు చేస్తున్నాం. ఇవన్నీ పెద్ద ఎత్తున ఉపయోగపడతాయి. ఇంకొక పక్కన developing next gen services hub, deep technology. ఇప్పటికే మీరు చూసి దీనికోసం బయోఫార్మా శక్తికి 10,000 కోట్లు పెట్టారు. రీజనల్ మెడికల్ హబ్స్ ఇంట్రొడ్యూస్ చేశారు. ఆయుష్ హబ్స్ ఇంట్రొడ్యూస్ చేశారు. నేను కూడా ఎప్పటి నుంచో మాట్లాడేది ఆయుష్, నేచురోపతి, అదే మరిగా మనకు ఇప్పుడు ఉండే హెలోపతి, ఇవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేయాలి. ఇంటిగ్రేట్ చేసి మనం ముందుకు తీసుకుపోగలిగితే హెల్త్ అనే విషయంలో ఒక రెవల్యూషన్ వస్తుంది. దీనికి ఇప్పటికే స్టార్ట్ చేసాం. యోగా కూడా మనం ఇంటిగ్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే మీరు అందరూ వస్తే ఇప్పుడు చూస్తారు, we are in advance stage Sanjeevani project. There I will explain you what is Sanjeevani, how we are it. ఈ సంవత్సరంలో అది ఏ విధంగా గేమ్ చేంజర్ అవుతుందో మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. బయోసైన్స్కి ఇది నాంది పలికే పరిస్థితి వస్తుంది. ఒక్కసారి నాలెడ్జ్ ఉంటే ఆ నాలెడ్జ్ని మనం ఉపయోగించుకొని నెక్స్ట్ లెవెల్ ఆఫ్ బయోసైన్స్కి వెళ్ళి పర్సనల్ మెడిసిన్ కూడా వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. దానికి దోహదం చేస్తాం. ఇంకొక పక్కన ఎంప్లాయ్మెంట్, ఎంఎస్ఎంఈ స్కేలింగ్. నేను చాలా దీంట్లో, ఎందుకంటే ఎవ్రీవేర్ నా first policy zero poverty, P4 ద్వారా ఆర్థిక అసమానత తగ్గించడం. రెండో పాలసీ నిన్న కూడా మీరు చూసుంటారు, one family one entrepreneur, employment, employment, employment. ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావాలి. అది మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, సర్వీస్ సెక్టర్ కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, నాలెడ్జ్ ఎకానమీలో. అదే సమయంలో ప్రతి ఒక్కడు ఎంఎస్ఎంఈ పెట్టాలి. ఎంఎస్ఎంఈ అనేది ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఉంటే it will help reducing inequalities. దానికి కూడా వర్కౌట్ చేస్తున్నాం. వీళ్ళు దీనికోసం మీ గ్రోత్ ఫండ్ 10,000 కోట్లు పెట్టారు. ట్రెడ్స్ రిఫార్మ్స్, బిల్ డిస్కౌంటింగ్ కోసం ఒక ఇది తీసుకొచ్చారు. కార్పొరేట్ మిత్రాను ఒకటి పెట్టి ఎట్లా వీళ్ళు హ్యాండ్ హోల్డింగ్ చేయాలో దానికి దోహదం చేశారు. ఇంకొక పక్కన 75% ఎంఎస్ఎంఈలకి క్రెడిట్ గ్యారంటీ ఇచ్చారు.
మనం గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒక 20% ఇచ్చాం. అంటే దగ్గర దగ్గర 95% క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ ఇచ్చాం. అంటే ఎవరైనా ఒక ఎంఎస్ఎంఈ పెట్టుకుంటే బ్యాంకర్ డబ్బులు ఇస్తే almost all risk is neutral, only 5% కూడా లేదు. దానికి కూడా దోహదం చేశాం. ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేది చేసి ముందుకు పోతున్నాం. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే ఇది ఫ్యూచరిస్టిక్. భారతదేశానికి ఉండే అడ్వాంటేజెస్ అన్నీ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఎకానమీకి తీసుకుపోవడానికి ఇది దోహదం చేస్తుంది. కాబట్టి దీన్ని పూర్తిగా ఎండార్స్ చేస్తూ ప్రధానమంత్రి గారిని, ఆర్థిక మంత్రి గారిని ఇద్దరిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. రాబోయే రోజుల్లో ఇలాంటి రిఫార్మ్స్ నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోగలిగితే దీంతో సమానంగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి ఏమేం కావాలనో, ఎక్కడ హర్డల్స్ ఉన్నాయో ఆ రిఫార్మ్స్ కూడా తీసుకొస్తే, ఇప్పటికే చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. GST reform is one, labour reforms are next లెవెల్లో తీసుకొచ్చారు. ఇంకా కొన్ని నాలా కూడా తీసేసాం. ఇలాంటి రిఫార్మ్స్ అన్ని తీసుకొని నెక్స్ట్ లెవెల్కి పోగలిగితే అప్పుడు రియల్ సెన్స్లో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ జరుగుతుంది. అందుకే నేను ఇంకొకటి యాడ్ చేసి, టెక్నాలజీ అన్నీ వచ్చాయి కాబట్టి speed of delivering governance, speed of delivering governance జరిగితే that will lead to ease of living. Speed of doing business, speed of delivering governance, it will lead to ease of living. ఇవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇవన్నీ వస్తే నేను ఈరోజు కూడా చూశాను చాలామందిని, ఏదైతే మేము తీసుకున్న technology adoption, all services WhatsApp గవర్నెన్స్లో 800 సర్వీసులు ఆన్లైన్లో ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది టేక్ ఆఫ్ అవుతుంది. ఈ 2026లో టెక్నాలజీ టేక్ ఆఫ్ అవుతుంది. అదే సమయంలో ease of speed of delivering governance వస్తుంది. ఇంకొక పక్క నేను చెప్పింది is of living వస్తుంది. ఇవన్నీ జరిగితే ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండే అవకాశం వస్తుంది. కరప్షన్ డ్రాస్టిక్గా తగ్గుతుంది. ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాం. This is a good sign. నేను ఏవైతే అటెంప్ట్ చేశానో దీనికి కొంత వెసులుబాటు ఇచ్చే విధంగా కేంద్ర బడ్జెట్ కూడా ఉంది. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. మనకు ఉండే సమస్యలు ఉన్నాయి, మనకుండే వారసత్వ సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఏదైతే 1924 జరిగినటువంటి డెస్ట్రక్షన్ మామూలు డెస్ట్రక్షన్ కాదు. మనం ఎంత పరిగెత్తినా లేకుంటే ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా ఇంకా కొంత సమయం దీనికి మనకు వెంటాడుతుంది. దాన్ని ఓవర్కమ్ కావాలి. మనం కూడా వేరే రాష్ట్రాలతో ధీటుగా ముందుకు పోయే పరిస్థితి రావాలి. దానికి వర్కౌట్ చేసుకుంటాం.
AP's plans to emerge as a global AI hub.
నేను అందుకనే గ్లోబల్ ఏఐ హబ్స్ ఏదైతే నేను మాట్లాడానో అది రిఫ్లెక్ట్ చేసే విధంగా డేటా సెంటర్ని మీరు చూశారు. డేటా సెంటర్ 2047 వరకు సపోర్ట్ చేస్తున్నారు, ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఇవన్నీ. ఆటోమేటిక్ ఏఐ వస్తుంది. ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో ఈ నెలలోనే 19వ తారీఖున ఢిల్లీలో గ్లోబల్ ఏఐ కాన్ఫరెన్స్ పెడుతున్నారు. అదే మరి నాకు 14వ తారీఖు 15వ తారీఖు బిల్ గేట్స్ కూడా అమరావతికి వస్తున్నాడు. అంటే ఇవన్నీ కూడా చూస్తే ఆల్మోస్ట్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో మైక్రోసాఫ్ట్, బిల్ గేట్స్ మనకు కొన్ని ప్రాజెక్ట్స్ హెల్ప్ చేస్తున్నాడు. గూగుల్ విశాఖపట్నంలో ఏఐ వచ్చారు, ఎన్విడియా వస్తున్నారు, ఐబిఎం అయితే ఏదైతే మన దగ్గర క్వాంటమ్ కంప్యూటర్ తీసుకొచ్చి పెట్టారు. ప్రపంచంలో ఉండే all big companies we are working with them. AI, quantum and also data centers, next generation technologies, everything Andhra Pradesh చిరునామాగా ఉంటుంది.
సార్, మరోపక్క రేణిగుంటని ప్రత్యేక రైల్వే జోన్గా ఏర్పాటు చేస్తే రాష్ట్రం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇప్పటికే రేణిగుంటలో
రైల్వే జోన్ కాదు కానీ అక్కడ కావాల్సినటువంటి ఒక హబ్ కింద దాన్ని డెవలప్ చేయాలి. మొన్న కూడా డిస్కస్ చేశాం, తిరుపతి రేణిగుంట మధ్యలో దానికోసం వర్కౌట్ చేస్తున్నాం.
కార్గో కూడా పెడితే మరింత
కార్గో అన్ని తీసుకొచ్చి ఒక డిపో కింద తీసుకొచ్చి దాన్ని డెవలప్ చేయాలి. We are working on that.
Sir, how are the allocations for irrigation projects in Andhra Pradesh in the union budget?
దీంట్లో మామూలుగా కనపడలేదు, ఇదంతా ఇరిగేషన్ వేరేగా ఉంటుంది. ఫోకస్ ఏరియాస్ వరకే చదివాం. రేపు బడ్జెట్ వచ్చినప్పుడు మనకు ఒక ఐడియా వస్తుంది, అవి ఏ విధంగా ముందు తీసుకుపోవాలి తీసుకెళ్తాం.
సార్, హార్టికల్చర్ ఉత్పత్తులు ఎక్కువగా ఉన్నాయి కానీ మార్కెటింగ్ సమస్యతో రైతులు విపరీతంగా నష్టపోతున్నారు. దీని విషయంలో ఏమైనా ఇప్పుడు focus చేయబోతున్నారు?
Yeah, we are working on that. ఇప్పుడు ఉదాహరణ పూర్వోదయ ద్వారా కొంత డబ్బులు ఇస్తామని ఆంధ్రప్రదేశ్ కూడా మెన్షన్ చేశారు. అది ఏ యాంగిల్లో వస్తుందో బడ్జెట్ డీటెయిల్స్ చూడాలి. రెండోది, నేను ఏదైతే హార్టికల్చర్ హబ్ రాయలసీమను తయారు చేయడానికి నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడానికి ఇప్పుడు ఒక లెవెల్లో ఉన్నాం. హైయెస్ట్ హార్టికల్చర్ దానికి చిరునామాగా రాయలసీమ తయారైంది. Not Maharashtra, not UP. We are number 1 in fruits and vegetables. I want take to next level world the best cluster. ప్రపంచంలో ఎక్కడా లేని క్లస్టర్ ఉంది. ఈరోజు డిపి వరల్డ్ ఉంది. డిపి వరల్డ్ వాళ్ళు ఏం చేస్తారంటే ప్రపంచానికి సరఫరా చేయడానికి ఒక క్లస్టర్ అప్రోచ్ తీసుకొని ఒక 20 కంపెనీస్ వస్తారు.
Manufacturing, processing, procurement, packing, everything. అలాంటి క్లస్టర్ కూడా వర్కౌట్ చేస్తున్నాం. మొన్న కూడా మినిస్టర్తో మాట్లాడా, పాజిటివ్గా ఉన్నారు. అది వస్తే అలాంటివి కొన్ని మెగా గ్రూప్స్ కూడా, రిలయన్స్ లేకపోతే లూలు, ఇలాంటి గ్రూపులు కూడా రావాలి. అప్పుడే ఈజీ అవుతుంది. We are working.
Sir, మరోపక్క తిరుపతిలో రెడ్ శాండిల్ గోడౌన్లో కూడా రెడ్ శాండిల్ కూడా ఎక్కువ నిల్వలు ఉన్నాయి సార్. దానిపైన ఎలాంటి నిర్ణయం ఎప్పుడు తీసుకెళ్తారు?
నో, దానిపైన కంటిన్యూగా దీన్ని వర్కౌట్ చేయాలి, ప్రమోట్ చేయాలి. ఇప్పుడు శాండిల్వుడ్ పెట్టారు, మనది రెడ్ శాండిల్. రెడ్ శాండిల్ ఉండే ఏకైక ప్రాంతం మన తిరుపతి ప్రాంతం, నల్లమలై ఫారెస్ట్. దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేస్తున్నాం. Thank you.
One last question, sir. Current burning issue is the Tirupati Laddu issue that's happening in the state. And EO Anil Singhal గారిని ట్రాన్స్ఫర్ చేశారు. And we understand a report was, a recommendation was submitted by the CBI, led SIT to the government. But we also understand that there was no proper evidence which was substantiated along with the recommendation. Can you brief us about this?
నేను వచ్చేటప్పటికి రిపోర్ట్ వచ్చింది. I'm in touch. ఇప్పుడు నేనేం మాట్లాడడం లేదు. నేను ఆ రోజు కూడా వేసిన ఎంక్వైరీ మీరు చూస్తే ఫస్ట్ టైం నేను రెండు ఆఫీసర్స్ని నేను ముఖ్యమంత్రి హోదాలో చేశాను. ఒక ఆఫీసర్ని నా సెక్రటరీని వేసుకున్నా. రెండో, నేను ఏదైతే 5 సంవత్సరాలు చెప్పానో తిరుపతి పవిత్రతని కాపాడడానికి, ప్రక్షాళన దిశగా ముందుకు పోవడానికి, మళ్ళీ తిరుపతికి పూర్వ వైభవం తేవడానికి ఫస్ట్ ఆఫీసర్ నేను పంపించింది మనం అప్పట్లో శ్యామలరావును పంపించాను. అయితే ఇక్కడికి వచ్చే కొద్దికి ఆ శ్యామలరావు పోయిన తర్వాత అన్ని ప్రక్షాళన చేసే దిశలో సబ్స్టాండర్డ్ ఉంది అనే ఉద్దేశంతో ఒక రిపోర్టు ఒక అడిగాడు, ఎన్డీడీబీని అడిగాడు. ఎన్డీడీబీ రిపోర్ట్ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత నేను మాట్లాడాను, ఇది అనిమల్ ఫ్యాట్ ఉంది, ఇలాంటి కూడా దుర్మార్గాలు చేశారు, అడల్ట్రేషన్ అని చెప్పాను. చెప్పిన తర్వాత గింజుకున్నారు, నానా యాగీ చేశారు, దాన్ని సుప్రీంకోర్టు తీసుకుని అన్నీ చేశారు. ఇప్పుడేం మాట్లాడుతున్నారు అంటే, ఒక అడ్మినిస్ట్రేటర్గా నేను దీని మీద యాక్షన్ తీసుకునేదానికి ఒక సిట్ వేస్తే టుడే నేను అపాలజీ చెప్పాలనే పరిస్థితికి వచ్చారు. అంటే వాళ్ళ యొక్క బిహేవియర్ ఎట్లుంటుందో ఒక ఎగ్జాంపుల్ మాత్రం ఇది. నేను పవిత్రతను కాపాడాలి. నేను వెంకటేశ్వర స్వామి నా కులదైవం.
నేను ఆరాధించే దేవుడు, నేను నమ్మే దేవుడు, నో సెకండ్ థాట్స్. నేను ఎక్కడ అపచారం మీరు ఇన్నేళ్ళు చూశారు, ఇప్పుడు కూడా నేను మహాద్వారం ద్వారా పోను, ఎప్పుడు కూడా ఇక్కడనే వస్తా. వైకుంఠ ద్వారం ఎప్పుడు నేను వాడను. ఎందుకు వాడనంటే నా నమ్మకం అది. ముఖ్యమంత్రిగా ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, నాకు ఎలిజిబిలిటీ ఉన్నా, నేను సామాన్య భక్తుడిగానే అక్కడికి వెళ్తాను, సామాన్య భక్తుడిగానే ఆయనకు సేవలు అందిస్తున్నా. నేను అలాంటి కార్యక్రమాల్లో నేనుంటే వీళ్ళకు నమ్మకం లేకపోతే వదిలేయచ్చు, కానీ అపచారం చేసి మహాపాపం చేసి మహాపాపాన్ని కూడా కప్పిపుచ్చుకోవడానికి తిరిగి దాడి చేయడం ఏమన్నా నాకైతే అర్థం కాదు. తిరిగి నా క్యారెక్టర్ అసాసినేషన్ ఆ పరిస్థితికి వచ్చేసారు వీళ్ళు. ఇది కరెక్ట్ కాదు. ఏదైనా సరే నేను ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని వీళ్ళు బజార్కి ఏడవాలనుకున్నారు, నాకు ఏడవాలని లేదు. ఆయన పవిత్రత నేను నమ్మేది కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామికి పవర్స్ ఉన్నాయి, ఆయన్ని కాపాడుకోవడమే కాకుండా మనల్ని కూడా కాపాడతాడు. ఏ సమస్య అయినా సరే ఆయనే పరిష్కార మార్గానికి కూడా దోహదం చేస్తాడు, దారి చూపిస్తాడు. నేను ఎన్నోసార్లు చెప్పాను, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళకి ఇంకొక జన్మలో పనిష్మెంట్ కాదు, ఈ జన్మలోనే పనిష్మెంట్ ఉంటుంది నా నమ్మకం. నేను చూసిన సంఘటనలు ఉన్నాయి. అందుకే మీకు కూడా చెప్తున్నా, ఎవరితోనా పెట్టుకోండి కానీ ఆయనతో పెట్టుకొని రాజకీయం చేయొద్దండి.
సార్, సిట్ దర్యాప్తు కొనసాగుతుందా సార్?
లేదు, ఇప్పుడు నేనేం మాట్లాడను, అన్ని విషయాలు మాట్లాడే చేస్తాను. మీరు కూడా రండి ఆ ప్రాజెక్ట్ చూద్దాం.